ఉన్నాను సార్. సార్ ఏం లేదు సార్, ఇక్కడ మా ఏరియాలో ఇట్లా ఈ పుస్తకాలు పట్టుకొని తిరిగే వాళ్ళందరికీ మీకు మీరు ఒక పీడిఎఫ్ పంపిస్తారు కదా సార్.
గొర్రె అనే పంపిస్తా.
ఆ గొర్రెలకి చూపించడానికి 39 సూత్రాలు ఉన్నాయి కదా సార్, బూతులు,
అలాగే సార్, అవి తప్పనిసరిగా సార్.
లంచ్ బూతులు, ఆ బూతులన్నీ సార్ మాకు కూడా కొంచెం పీడిఎఫ్ పంపిస్తే సార్, నా కొడుకులు ఎప్పుడన్నా వచ్చినప్పుడు నా కొడుకులు నడి రోడ్లో నిలబెట్టి మొత్తం అడుగుతాం సార్.
<laughs> తప్పనిసరిగా సార్, తప్పనిసరిగా
సార్ అన్నయ్య గారు, ఇక్కడ మాకు మా ఏరియాలో ఇట్లాగే మైకులు పెట్టి చెబుతా ఉంటే అండి, శివశక్తికి ఫోన్ చేసాము సార్.
సార్. సార్
ఫోన్ చేస్తే రక్షకోళ్ళకి ఫోన్ చేశారు సార్. ఆ రక్షకోళ్ళు వచ్చే లోపల వీళ్ళకి గోడలు దూకి పారిపోయి దోలు తీరిపోయింది సార్.
<laughs>
అవన్నీ వీడియో తీద్దామంటే అసలు ఆ బంగారం లాంటి వీడియో అది మాకు క్యాప్చర్ అవ్వలేదు సార్. అది అంటే వీళ్ళతో గోడలు దూకి పారిపోతారని మేము అనుకోలేదు అన్నయ్య గారు.
అయ్యయ్యో కాదు, మీరు దాన్ని ఒకవేళ వీడియో తీసుంటే గొర్రెలు గోడ దూకిన వేళ అని టైటిల్ పెట్టుండేవారు.
లేదు సార్, అది అంటే వీళ్ళు గోడలు దూకి పారిపోకుండా నిలబడి మాట్లాడేంత తోపులేమో అనుకున్నాం సార్ మేము.
<laughs> అబ్బిబ్బిబ్బి, అక్కడంతా పోపులు ఉంటారు, సోపులు ఉంటాయి తప్ప తోపులు ఉండరు సార్.
తోపులాడమ్మ తోపే నా కొడుకు వాళ్ళకంత నీకేస్తా సార్.
వాళ్ళు పుట్టిందే మనకు కదా సార్, వాళ్ళు పుట్టింది మనకే కదా సార్. అరే బయటోడు పుట్టాడేంటి
లేదు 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 సార్, మన హిందూ ధర్మానికి మన హిందువులకే పుట్టిన వాళ్ళు సార్ అది
సార్? సార్ మనం కొంచెం బ్లండ్గా మాట్లాడితే
sir.
మనం ఎన్నో గుళ్ళల్లో చేసేది అన్నదానం, వేసవకాలంలో చేసేది జలదానం.
Yes sir.
ఈ గొర్రెలకి మనం ఎప్పుడో చేసింది వీరదానం
Okay sir.
కాదని చెప్పండి ఎవడైనా. ఇప్పుడు నేను వస్తున్నాను కారులో, ఎవడో ఫోన్ చేశారు, ఏం పేరు బాబు అంటే శ్రీరాముల పాల్ దినకరన్ అని చెప్పాడు.
Okay sir.
ఇంటి పేరు ఏంటండి?
Srirama
శ్రీరాముల ఇంటి పేరు.
శ్రీరాముల
ఆ ఇంటి పేరు శ్రీరాముల పాల్ దినకరన్. ఏంటి దిగిపోయి?
ఇంటి పేరే శ్రీరాముల అని పెట్టుకున్నారు వాళ్ళు.
వాళ్ళ ఇంటి పేరే శ్రీరాముల. ఇతనికి ఈ బైబిల్ ఎక్కి పాల్ దినకరన్ అని పెట్టుకున్నాడు. మరి ఆ శ్రీరాముల లేకుండా బతకగలడా?
శ్రీరాముల పాలు తినకరు బతకలేండి సార్.
మధ్యాహ్నం ఎవరో ఫోన్ చేశాడు, తూర్పుగోదావరి. ఈ పాల్ దినకరన్ ఏమో పశ్చిమ గోదావరి.
సార్
ఈ తూర్పుగోదావరి రత్నం నేను క్వశ్చన్ వేస్తుంటే వినకుండా ఎదురు క్వశ్చన్ వేసాడు.
సార్
నాయన ఒక్క క్వశ్చన్ కూడా ఆన్సర్ చెప్పకుండా ఎదురు క్వశ్చన్ వేస్తే ఎలాగా?
సార్
మీ నాన్న పేరు చెప్పు అన్నాను. అంతే సార్, స్టాలిన్లో సాంగ్
స్టాలిన్
పరారే పరారే.
పరారే పరారే.
నాన్న పేరు అడిగితే పారిపోతారు సార్.
అవునన్నయ్య గారు,
మీ మీ సార్ సార్ కృష్ణరాజు గారు, మీరు వాళ్ళ నాన్న పేరు అడిగినా పారిపోతాడు, యేసు నాన్న పేరు అడిగినా పారిపోతాడు.
అన్నయ్య గారు, అవునన్నయ్య గారు, అవునన్నయ్య గారు. అది కాదు అన్నయ్య గారు,
ఎందుకంటే యేసు ఏం సార్?
రక్షకోళ్ళు వచ్చే లోపల పారిపోయారంటే అసలు మాకు నవ్వులే నవ్వులు అన్నయ్య గారు.
అయ్యో, మీరు ఒక్కటే మైనస్, వీడియో చేయలేకపోవడం.
వీళ్ళు అంత వీళ్ళు ఇంత పిరికి పందలని ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నయ్య గారు మేము.
అయ్యయ్యో, గొర్రెంటేనే పిరికి, గొర్రెంటేనే మురికి, పెట్టాలి నరికి, వాళ్ళు వెళ్ళేది ఊరికి.
Sorry,
అవును అన్నయ్య గారు. పెడతా పెడతా అన్నయ్య గారు.
I still didn't hear you.
ఏం లేదు అన్నయ్య గారు, నేను ఇప్పుడు నేను పెడతా తీసుకెళ్ళి.
Please try your command again after the beep.
లేదు అన్నయ్య గారు, నేను ఎందుకు ఫోన్ చేశానంటే అన్నయ్య గారు, ఇక్కడ మాది విజయవాడ పక్కన నాగార్జున యూనివర్సిటీ దగ్గర వీళ్ళు గుడారాల పండుగలు అని పెడతారు అన్నయ్య గారు.
గుడారాల పండుగ తెలుసా?
I still didn't hear you. To try again, please press the speak button.
పెడుతుంటే మాకు తెలిసిన ఒక అతను అడిగితే, అరే గుడారాల పండుగలు కాదు అయ్యి, డబ్బు సంపాదించుకోవడానికి అక్కడ కొనుక్కుంటారు వీళ్ళందరూ వెళ్ళి.
కాదు, కొంచెం కటువుగా చెప్పాలంటే గుడారాల పండగ కాదు, గుడిసేటి పండగ.
గుడిసేటి పండుగ పండుగలు అన్నయ్య గారు పక్కాగా.
ఎస్
వీళ్ళందరూ ఏంటంటే మొగుడు చర్చికి వెళ్తాడు, పెళ్ళాం చర్చికి వెళ్ళిద్ది, కూతురు చర్చికి వెళ్ళిద్ది.
ఎస్
అది అంటే కూతురు ఒకటి తగులుకుంటది, వీళ్ళందరూ తగులుకున్న అందరూ గుడారాల పండుగల్లో వ్యాపారం చేసుకుంటారు అందరూ.
సార్, అక్కడ ఉండేది తోలు, వాళ్ళు మాట్లాడేది సోలు, అక్కడికి వెళ్తే పడేది హోలు, అదే వాళ్ళ గోలు.
అదే సార్, కేవలం
అందుకే మనం తీయాలి తోలు.
అవునన్నయ్య గారు, కేవలం వీళ్ళ గుడారాల పండుగ దేనికంటే గుడారాల వెనకాల వెళ్ళి పడుకొని డబ్బులు సంపాదించుకోవడానికి ఈ 7వ తారీఖు నుంచి 11వ తారీఖు దాకా.
సార్, ప్రపంచంలో ముంజ బిజినెస్లో ముందుండేది ఎవరండి?
క్రైస్తవులే అన్నయ్య గారు, ఇంకేం చేస్తారు
ప్రపంచంలో మందుగొడ్డల్లో ముందుండేది ఎవరండి?
క్రైస్తవులే అన్నయ్య గారు.
ప్రపంచంలో క్రైమ్ రేట్లో ఎవరండి ముందుండేది?
ఇంకేళ్ళు గొర్రెలే అన్నయ్య గారు,
ప్రపంచంలో స్లాటర్ హౌసులు మెయింటైన్ చేసి తయారు చేసి తినే వాటిలో ముందుండేది ఎవరండి?
మంచిగా తింటారు అన్నయ్య గారు, గొర్రెలే అన్నయ్య గారు.
మరి ఇంకేంటి సార్, వాళ్ళు మనకు చెప్పేది ఏంది, మనం వినేది ఏంది సార్?
గుడారాల పండుగలన్నీ ఓ ఎక్కడ పడితే అక్కడ పోస్టులు అంటించేస్తున్నారు అన్నయ్య గారు.
తప్పు వాళ్ళది కాదు సార్, తప్పు వాళ్ళది కాదు.
అన్నయ్య గారు
మనుషుల యొక్క మనస్సు యొక్క బలహీనతనే వాళ్ళు క్యాష్ చేసుకుని మతాన్ని అంటించి ఈ దేశాన్ని మొక్కలు చేయడానికి వాళ్ళు ఎన్నో వందలేళ్ళుగా ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా కంటిన్యూషన్ ఇదంతే సార్.
అన్నయ్య గారు
నాకు ప్రయాణం ఉంది, అన్యదా భావించద్దు, నేను అది పంపిస్తాను.
అన్నయ్య గారు
హరే కృష్ణ సార్. హరే Krishna, Hare Krishna, హరే కృష్ణ.
Hare Krishna sir, thank you అన్నయ్య గారు. అన్నయ్య గారు మాకు పీడిఎఫ్ పంపించండి అన్నయ్య గారు.
నేను పంపిస్తా.